మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మరొక సమయంలో దేవుని యొక్క వాక్యమును ధ్యానించేందుకు దేవుడు ఇచ్చిన గొప్ప కృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి సమయంలో వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం. Matthew chapter 10 and verse 22. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు, అంతము వరకును సహించిన వాడు రక్షింపబడును అని రాయబడింది. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు అని రాయబడింది. అంతము వరకు ఎవరైతే సహించుకుంటారో వారే రక్షింపబడతారు అని రాయబడింది. అంటే ఈ లోకంలో మనుషులు అనేటువంటి వారు, ఈ లోకంలో ఉన్న ప్రజలు అనేటువంటి వారు ఏదో రకమైన ఒక రకమైన ద్వేష, ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏదో విధం చేత, ఒక మాట చేత అయినా, ఒక క్రియ చేత అయినా, వారి ప్రవర్తన చేతనైనా, ఏదో విధంగా ఈ లోకంలో ఉన్న ప్రజల ద్వారా దుష్టుడైన వాడు మనల్ని ఎప్పుడు కూడా శోధిస్తూనే ఉంటాడు. అయితే దేవుడి వాక్యంలో మాట రాయబడింది, అందరి చేత ద్వేషింపబడుదురు అని రాయబడింది. అంటే ఈ లోకంలో దేవుని కొరకు జీవించాలి, ఆయన కొరకు రోషము కలిగి యథార్థత కలిగి జీవించాలి అనుకునే వారికి తప్పకుండా శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. అయితే అంతము వరకు సహించిన వాడు ద్వేషింపబడును అని రాయబడింది. ఇప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ మరొక మాట జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 18, 19 వచనాలు చదువుకుందాం. John chapter 15 and verse 18 and 19. యోహాను సువార్త 15వ అధ్యాయము 18, 19 వచనాలు. ఇక్కడ ఏం రాయబడింది? లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. ఒక లోకంలో ఉన్న వారు ఎవరైనా మిమ్మల్ని ద్వేషిస్తే కనుక ద్వేషించింది మిమ్మల్ని కాదు, దేవుణ్ణి. మీకంటే ముందుగా మీరు సేవిస్తున్న దేవుణ్ణి, మీకంటే ముందుగా ఈ లోకంలో మీరు ఆరాధిస్తున్న దేవుణ్ణి, మీకంటే ముందుగా ఈ లోకంలో రోషము కలిగి జీవిస్తున్న ఆ దేవుణ్ణి నిందించినట్లు అని దేవుడే మాట్లాడుతున్నాడు. అలాగే మరొక మాట జ్ఞాపకం చేసుకుంటే చూడండి, 19వ వచనంలో కూడా మరొక మాట రాయబడింది. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. లోక సంబంధులైతే లోకం ఏం చేస్తుందంట? లోకంలో ఉన్న ప్రజలను, తన ప్రజలను వారు స్నేహిస్తారు. అయితే దేవుని పిల్లలుగా ఉన్నవారు, లోకము నుండి వేరైన వారు, ఈ లోక ఆశలు, లోక తలంపులు, లోక కార్యముల్లో నుండి వారు వేరైన వారు. నేను జీవిస్తే ఈ లోకములో యథార్థత కలిగి నీతి కలిగి జీవించాలని అనే ఆశపడిన వారు తప్పకుండా మనుషుల చేత ద్వేషింపబడతారు. అయితే ఈ లోకమును స్నేహించిన వారినైతే లోకము స్నేహిస్తుంది. లోకంలో ఉన్న వారు దేవుళ్ళు ఉన్నవారు కాదు. లోకంలో ఉన్నవారు తప్పకుండా వారిని గౌరవిస్తారు, వారిని తప్పకుండా సన్మానిస్తారు, తప్పకుండా వారి మాటకు ఎంతో విలువిస్తుంటారు. అయితే నిజముగా దేవుళ్ళో ఉండి యథార్థంగా ఈ లోకంలో జీవించిన వారిని ఏదే విధంగా ద్వేషిస్తూనే ఉంటారు. ఏదే విధంగా మాట ద్వారా కానీ, వారి ప్రవర్తన ద్వారా కానీ, ఏదో విధంగా వారిని బాధ పెడుతూనే ఉంటారు. ఎందుకంటే నువ్వు రోషం కలిగి జీవిస్తున్నావు కాబట్టి, దేవుని కొరకు ఈ లోకంలో బ్రతకాలని ఆశపడుతున్నావు కాబట్టి, నువ్వు లోకము నుండి వేరయ్యావు కాబట్టి తప్పకుండా ద్వేషిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులరా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనుషులు ద్వేషిస్తున్నారని కానీ, మనుషులు బాధ పెడుతున్నారని కానీ, నిందిస్తున్నారని కానీ, అవమానిస్తున్నారని కానీ ఎప్పుడు కూడా నువ్వు ఆత్మీయ జీవితంలో వెనకాడవద్దు. ఎందుకంటే నువ్వు ముందుకెళ్తున్నప్పుడు దుష్టుడైన వాడికి ఇష్టం ఉండదు నువ్వు బలంగా ముందుకెళ్ళడం, అనేకమైన దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవడం, అవన్నీ దుష్టుడికి ఇష్టం ఉండదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే బలంగా ముందుకెళ్తావో నీ ద్వారా దేవుడి మహిమ వచ్చేద్దామని ఆడి భయం. కాబట్టి దయచేసి దేవుడి యొక్క వాక్యంలో రాయబడుతుంది, మనుషులు ఎవరిని ఈ లోకంలో ఎవరైతే లోకంని స్నేహిస్తారో అటువంటి వారు మనుషులు కూడా స్నేహిస్తారు, వారు సన్మానిస్తారు, గౌరవిస్తారు, ప్రతిదీ కూడా వారితో మాట్లాడుతూ ఉంటారు, వారికి అన్ని విషయాలు చెబుతూ ఉంటారు ఈ లోకంలో. కానీ దేవుని యందు విశ్వాసించిన వారిని, దేవుని యందు యథార్థత కలిగి జీవించిన వారిని మనుషులు ద్వేషిస్తారని రేపు వాక్యంలో రాయబడింది. అలాగే మరొక మాట రాయబడింది చూడండి, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటుని. దేవుడు ఏం చేస్తాడంటే మనందరినీ కూడా లోకములో నుండి వేరు చేసు ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అంటే లోకమనగా ఏంటి అసలు?
ఒక యోహాను పత్రికలో రాయబడుతుంది, లోకం అనగా లోకంలో అసలు ఏముంది? శరీరాశ ఉందంట, నేత్రాశ ఉందంట, జీవపు డంబం ఉందని వాక్యం రాయబడింది. ఈ యొక్క ఈ లోకాన్ని ఎప్పుడైతే ఎవరైతే ద్వేషించారో, దేవుణ్ణి స్నేహించారో అటువంటి వారందరూ కూడా వీటిని విసర్జిస్తారు. వీటిని విసర్జించడం దుష్టునికి ఆడికి సంతోషం కలుగజేస్తుందా? ఆడికి నెమ్మది కలుగజేస్తుందా? అసలు ఎందుకు కలుగజేయదంటే, నువ్వు ఎప్పుడైతే లోకమును విసర్జించావో, లోకమును ద్వేషించావో, లోకమును విడిచిపెట్టావో, లోకము నుండి వేరయ్యావో, ఆ దుష్టుడైన సాతాను యొక్క దృష్టి అంతా నీ మీద ఉంటుంది. నిన్ను ఏ విధంగా బలహీనపరచాలి, నిన్ను ఏ విధంగా మరలా లోకం వైపు తిప్పాలి, లోకంలో ఉన్న శరీరాశ వైపు, నేత్రాశ వైపు, జీవడంబ వైపు ఏ విధంగా తిప్పి మరలా ఆత్మీయ జీవితంలో పడిపోయేలా చేయాలి, ప్రార్థన చేయకుండా చేయాలి, వాక్యం ధ్యానించకుండా చేయాలి, దేవుణ్ణి స్తుతించకుండా చేయాలి, కొత్త కొత్త పాటలు నేర్చుకుని దేవుని మందిరంలో పాడుతున్న నిన్ను బలహీనపరచాలి. ఆడి బాధ అది. నువ్వు చక్కగా సమయం అనక అసమయం అనక నువ్వు వాక్యమును ధ్యానించే ఆ యొక్క పరిస్థితిని, ఆ యొక్క ఆత్మీయమైన బలమును, ఆ యొక్క ఆత్మీయమైన ఆసక్తిని, వాక్యం పట్ల ఆసక్తిని లేకుండా చేయడము వాడి ప్రయత్నం. నువ్వు ఆనాడు దానియేలు చేసిన ప్రార్థన, ముమ్మారు దేవుడికి ప్రార్థన చేశాడు దానియేలు. ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు దానియేలునే అక్కడున్న మనుషులు ఆటంకపరిచారు కదా, ఆటంకపరిచారు కదా. కాబట్టి దానియేలు ఎంత ఆటంకపరిచినా, శాసనము రాసినా సరే దేవుని మాటకు లోబడ్డాడు, మనుషుల మాటను లెక్క చేయలేదు. అక్కడ గొప్ప వ్యక్తి అవ్వచ్చు, మహారాజు అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, దుష్టుడైన వాడు ఎవరి ద్వారా అయినా సరే శోధిస్తారు. అక్కడ మనుషులు అని కాదు, మహారాజా అని కాదు, ఒక అయితే ఈ లోకం సంబంధించిన మహారాణి అని కాదు, ఎవరి ద్వారా అయినా సరే శోధిస్తారు. చూడండి, మరి యోసేపు జీవితంలో ఏం జరిగింది? యోసేపు జీవితంలో జరిగింది మనకు తెలుసు కదా. కానీ యోసేపు ఈ లోకాన్ని ద్వేషించాడు, ఈ లోకాన్ని స్నేహించలేదు. కాబట్టి యోసేపుని ద్వేషించారు, తన అన్నలే ద్వేషించారు. చివరికి దేవుడు యోసేపుని విడిచిపెట్టాడా? అక్కడ రాజుగారింటి అక్కడ రాజుగారింటికి వెళ్ళినప్పుడు, ఫరో ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా యోసేపుకి శోధన వచ్చింది. కానీ యోసేపు తప్పించుకొని, ఈ లోకములో నుండి తప్పించుకొని, ఈ లోకాన్ని నుంచి తప్పించుకొని జయించాడు.
అక్కడ పారిపోయాడు. దేవుని కోసము దేవునికి లోబడ్డాడు. దేవుడు చూస్తున్నాడనే భయముతో అక్కడ ఎట్టి పరిస్థితులు కూడా అక్కడ అపవాదికి చోటు ఇవ్వకుండా అతను చాలా జ్ఞానముగా తప్పించుకున్నాడు. చూసారా ప్రియ సహోదరి సహోదరులారా, యవనస్తులారా, దేవుడి సమయంలో మీతో మాట్లాడుతున్నాడు. ఈ లోకం ఏదో విధంగా మిమ్మల్ని ప్రేమించాలని ఆశపడుతూ ఉంటది. ఈ లోకంలో ఉన్న మనుషులు కూడా మిమ్మల్ని ఏదో విధంగా ఈ లోకంలో ఆకర్షించే విధంగా నడిపిస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా లోకం వైపు మీరు చూడొద్దు, దేవుని తట్టు చూడండి. పరలోకముందున్న దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. తప్పకుండా పరలోకపు తండ్రి ఈ లోకం మిమ్మల్ని దీవించాలని ఆశపడుతున్నాడు. మిమ్మల్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంచాలని కోరుచున్నాడు. ఈ లోకంలో ఉన్న వాటి వైపు కాకుండా దేవుని తట్టు మీ హృదయాలు తిప్పండి, దేవుని వాక్యం తట్టు తిప్పండి. ఈ లోకంలో ఉన్న మాటలు ఎక్కువ జ్ఞాపం చేసుకోవద్దు. దేవుని వాక్యం ఎక్కువ ధ్యానించండి, వాక్యం ఎక్కువ చదవండి, వాక్యం ఎక్కువ ఆలోచన చేసుకోండి, ఆ వాక్యం గురించి ఎక్కువ మీరు మాట్లాడండి ఇతరులతో. చక్కగా ఒక పాటలు పాడేవారైతే చక్కగా కొత్త కొత్త పాటలు నేర్చుకుని దేవుని మందిరంలో పాడండి. మీ దైవజనులకు సహకారులుగా ఉండండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఎందుకు దీవించడు? ఎందుకు దేవుడు ఈ లోకంలో మిమ్మల్ని ఆశీర్వదించడు? దేవుడు తప్పకుండా ఈ లోకంలో అనేక అనేక మంది యవనస్తులు వారి యవన కాలంలో దేవుని కోసం జీవించారు. దేవుడు వారిని విడిచిపెట్టలేదు. వారు యవన కాలంలో దేవునికి ఇష్టలుగా హృదయాలు మార్చుకున్నారు. దేవునికి భయపడి లోకములో వారి హృదయాలు లోకం తట్టు కాక దేవుని తట్టు తిప్పుకున్నారు. లోకం ఆకర్షించింది, కానీ లోకములో ఉన్న వాటి వైపు వారి మనసును తిప్పలేదు, దేవునితో తిప్పారు. కాబట్టి దేవుడు ఈరోజు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఆ యవనస్తుని దీవించాడు. ఈరోజు మీరు కూడా యవన కాలంలో ఉన్నారు. మీరు కూడా కొంతకాలానికి పెద్దవారు అవుతారు. మీరు దేవుని ఆశీర్వాదం పొందుకోవాలంటే ఈ యవన కాలములోనే దేవునికి ఇష్టంగా హృదయాలు మార్చుకోండి. ఏదైతే మీ మనసును గాయపరుస్తుంది, ఏదైతే హృదయంలో దేవుని యొక్క నెమ్మది లేకుండా చేస్తుందో ఆ విషయాల్లో దేవునికి సమీపంగా అవ్వండి. ప్రభువా, నా పరిస్థితి నీవే తెలుసు నాయన, నా హృదయంలో నీవు ఉండండి, నాతో నీవు ఉండి మాట్లాడు ప్రభా, నన్ను బలపరచు ప్రభా, నన్ను నా ఇదిగో తండ్రి ఈ లోకంలో ఒక యోసేపు వలె, ఈ లోకంలో ఒక ఎస్తేరు వలె, ఈ లోకంలో ప్రభా ఒక యాకోబు వలె, ఈ లోకంలో ఒక దావీదు వలె, ఈ లోకంలో ఒక అబ్రహాము వలె, ఈ లోకంలో హానోకు వలె దేవునికి ఇష్టంగా జీవించాలని ఆశపడితే కనుక ఈ లోకంలో తప్పకుండా దేవునికి ఇష్టంగా జీవించాలి. ఈ లోకంలో ఎంతో మంది, అనేక మంది ఈ లోకంలో వారు జీవించారు, బ్రతికారు, దేవుని కొరకు రోషం కలిగి బ్రతికారు. అటు రీతిగా నీవు ఈ లోకంలో జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మనల్ని ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడంట? లోకములో నుండే ఏర్పాటు చేసుకున్నాడు.
లోకములో నుండి ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఈ లోకములో ఉన్న ఏర్పాటు చేసుకున్న మనము మరలా ఈ లోకంలోకి వెళ్ళి ఆ లోక సంబంధించిన క్రియల తట్టు, ఆ లోక సంబంధించిన వాటి తట్టు మన హృదయాన్ని త్రిప్పుకుంటే మరలా దేవుడు మరలా మనల్ని బాధ పెట్టడం, మరలా ఈ లోక సంబంధించిన వాటి వైపు మనకి, ఈ లోక సంబంధించిన వాటి వైపు తిరిగిన తర్వాత మరలా దేవుడు మనల్ని ఈ లోకంలోంచి వేరు చేయడం, ఏర్పాటు చేసుకోవడం, అది ఆయన బాధే కదా. దేవుడు మనల్ని ఈ లోకంలో ఎప్పుడైతే మనల్ని ఈ లోకంలో బహుగా నీకు ఆశీర్వాదకరంగా ఉంచాడో తప్పకుండా మనము కూడా ఈ లోకంలో దేవునికి ఇష్టలుగా బ్రతకాలి. ఇంకా వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకే ఓపికతో మనం వేగిరపడే వారంగా ఉండాలి. అందుకనే వాక్యంలో రాయబడుతుంది. చివరిగా జ్ఞాపకం చేసుకుంటే, అందుచేతనే లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది అని రాయబడింది. లోకం మిమ్మల్ని ద్వేషించింది. లోకం ద్వేషిస్తే తప్పకుండా, ద్వేషించినా సరే మనం ఏమి కూడా విచారపడద్దు, ఆత్మీయ జీవితంలో వెనకాడవద్దు దయచేసి. ఇంకా అంతకంటే ఇంత ముందు కంటే బలముగా, ఇంకా బలంగా ముందుకెళ్ళాలి. ఇంకా ఈ లోకంలో దేవునికి ఇష్టలుగా జీవించాలి. కాబట్టి తప్పకుండా ఈ లోకంలో జీవిందాం. దేవుని వాక్యంలో అనేక విషయాలు ఉన్నాయి. వాక్యం ధ్యానించండి. దేవుని కొరకు ఈ లోకంలో రోషం కలిగి బ్రతకండి. దేవుడు తప్పకుండా మనల్ని అందరినీ కూడా ఈ లోకంలో ఆయన మహిమార్థం మనల్ని ఏర్పాటు చేస్తున్నాడు. అలాగే మరొక మాట జ్ఞాపకం చేసుకుంటే, లోకములో నుండి దేవుడు మనల్ని వేరు చేశాడు. ఎవరైనా మనం ద్వేషించినా, మనల్ని ఏమైనా మాట అని బాధ పెట్టినా, మనల్ని ఆ మాట, ఆ బాధ, ఆ ద్వేషము మళ్ళీ అన్నట్టు కాదు, మన తండ్రిని అన్నట్టు. మన భారం వహించువాడు ఆయన, మన భారం మన నిందలు మోసేవాడు ఆయన. మనల్ని ఎవరైతే అవమానిస్తారో అవన్నీ కూడా ఆయన మీద పడుతున్నాయి బాధ అంతా. తప్పకుండా నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. నేను దేవుని తోడే ఉంటాడు. ఆయన దుడ్డు కర్రయు ఆయన దండమును నిన్ను ఆదరిస్తూ తప్పకుండా తప్పకుండా ఈ లోకం రోషం కలిగి దేవుని కోసం జీవించు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు చూస్తావు. అట్టి కృప దేవుడు ప్రతి ఒక్కరికి కూడా దయచేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేద్దాం. Let us pray. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మీకు స్తోత్రం. ఈ సమయంలో తండ్రి నాయన, నీ వాక్యం ద్వారా మా హృదయాలు భద్రత బలపరిచేందుకు మీకే స్తోత్రములు. తండ్రి నాయన, పరలోకం నుంచి భూలోకమునకు మా కొరకు పంపబడిన నీ మాట ప్రభువా మమ్మల్ని ఆదరించేదయ్యా, మమ్మల్ని స్వస్థపరిచేది ప్రభువా, మమ్మల్ని ధైర్యపరిచేది ప్రభువా. లోకములో ఈ లోకం సంబంధించిన వాటితో హృదయం త్రిప్పకుండా ప్రభువా, నీ వాక్యమనే తండ్రి నాయన, ఆ యొక్క తండ్రి యేసయ్య జీవము గల శక్తి గల మాట మమ్మల్ని లోకంలోంచి వేరు చేస్తుంది.
అండి. మీ మాటలో నెమ్మది ఉంది, మీ మాటలో విడుదల ఉంది, మీ మాటలో ధైర్యం ఉంది. అట్టి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని, బలహీనులందరినీ మీరు బలపరచండి, అనారోగ్యులందరినీ మీరు స్వస్థపరచండి, హాస్పిటల్ రోగులకు ఆరోగ్యం దయచేయండి, చంటి పిల్లలకు ఆరోగ్యం దయచేయండి. ఇదిగో నాయన, ఈ నెలంతా కూడా ప్రభా ప్రతి ఒక్కరికి ఈ ఆగస్ట్ నెలలో ఏవైతే అక్కర్లు ఉన్నాయో అవసరాలు అవన్నీ కూడా తీర్చి మీరు మేలు చేసి ప్రభా ప్రతి ఒక్క ఫైనాన్షియల్ నీడ్స్ అన్ని మీరు సమకూర్చండి. ఆహారం లోటు లేకుండా నాయగోతని సమకూర్చండి ప్రభా. మెడిసిన్ ఎవరైతే నాయగోదాన్ని మెడిసిన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి లోటు లేకుండా సమకూర్చండి ప్రభా. ప్రతి అవసరాలు తీర్చి మీరు మేలు చేసి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోండి. నెలంతా కూడా మంచి ఆరోగ్యంతో ప్రతి ఒక్కరిని మీరు నింపి బలపరచండి అండి నాయన. తప్పకుండా ఈ నెల అంతా మేము తండ్రి వాక్యం ధ్యానించటకు, ప్రార్థించటకు, నిన్ను స్తుతించటకు ప్రభా నాయనా మీ మందిరాలు విడిచిపెట్టకుండా తండ్రి యేసయ్యా నీ భక్తి విడిచిపెట్టకుండా నీలో ముందు కొనసాగటం మీ కృప దయచేయండి. మనుషులు ఎన్ని మాటలు అన్ని బాధించినా అవన్నీ మేము లెక్క చేయకుండా బాధ చేసి జ్ఞాపం చేసుకోకుండా ప్రభా నీ వాక్యమును జ్ఞాపం చేసుకుంటే, రాజ్యమును జ్ఞాపం చేసుకుంటే ప్రభా అంతం వరకు నైనా నమ్మకముగా ఉండులాగున మీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్న ప్రభా మీకే స్తోత్రములు. మీ రాజ్యమును నీతిని మేము వెదుకుటకు లోకములో ముందు కొనసాగటం మీ కృప దయచేసి మీరే మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you so much for the watching and joining with the life. Amen. Once again, please pray everyone for this August month needs and తప్పకుండా ఈ యొక్క నెలలో జరుగుతున్న ప్రతి కార్యక్రమం గురించి మీరందరూ కూడా ప్రార్థించి మిమ్మల్ని ప్రభుపేట కోరుచున్నాను. ఆమేన్. Thank you. Be the light.